వనపర్తి మున్సిపాలిటీ కార్యాలయంలో ఉచితంగా కరెంటు బిల్లు కోసం ప్రజలు అధికంగా మున్సిపల్ కార్యాలయానికి చేరుకోగా ప్రజల సమస్యలపై వనపర్తి మున్సిపల్ చైర్మన్ పుట్టపాకల మహేష్ దృష్టికి తీసుకురాగా మీరు చెబితే మేము పరిష్కరించాం, మాకు పని ఉందని ఆఫీస్ నుండి వెళ్లిపోండి అని అనడం పూర్తి అప్రజాస్వామికమని వనపర్తి నియోజకవర్గ స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి దయానంద్ అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజా సమస్యలపై ఎవరు చెప్పినా మేము స్వీకరిస్తామని, మాది పూర్తి ప్రజాపాలన అన్న మాటలకు వనపర్తిలో కొందరు నాయకులు తూట్లు పొడుస్తున్నారని విమర్శించారు. మాకే ఇలా ఉంటే మరి సామాన్య ప్రజల పరిస్థితి ఏంటని ప్రశ్నించారు.
సమస్యలపైన మేము మాట్లాడుతున్నాము, ప్రజల సమస్యలను ముందుకు తీసుకెళ్తున్నాము. కనుక ప్రజా ప్రజలందరూ కూడా దీన్ని గ్రహించాలి. చైర్మన్ గారు ఈ విధంగా మారడం అనేది పూర్తిగా అప్రజాస్వామికము. మేము ఈ ప్రజల సమస్య పైన మేము స్టాండ్ తీసుకున్నాం. ఇప్పుడు ఇప్పటికీ పదకొండు వార్డులను కలిపి ఈ జీరో బిల్ అనే అంశం అంశం పైన పదమూడు వార్డులకు ఒక కౌంటర్ పెట్టారు. మొత్తం ముప్పై మూడు మూడు కౌంటర్లు పెట్టారు. మూడు కౌంటర్లోని ప్రజల సమస్యల సర్వర్ కొద్ది సర్వర్ సర్వర్ ప్రాబ్లంతో ప్రజలు ఇబ్బంది పడుతున్న అంశం పైన మేము కొన్ని అంశాలపైన మేము చైర్మన్ గారికి విన్నవించడానికి వెళ్తున్నామంటే వారు మేము మీరు మీరు కంటెస్టెడ్ ఎమ్మెల్యే అభ్యర్థిగా మీరు ప్రజల సమస్యలు తీసుకొస్తే మేము పరిష్కరించామనే ధోరణిగా మాట్లాడడం అనేది పూర్తి అప్రజాస్వామికంగా మేము తెలియజేస్తున్నాము. ఇంకొకటి ఈ సంఖ్య ఈ కౌంటర్ల సంఖ్య పెంచాలి, ప్రజలకు అందరూ కూడా అధికారులు కూడా అందుబాటులో ఉంటారని కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్తానని వాళ్ళు మాకు చెప్పడం జరిగింది. కనుక మీరు అందరూ కూడా ప్రజలందరూ కూడా గ్రహించాలని కోరుకుంటున్నాం.